సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ ఐదున గొప్ప ప్రారంభం.
థియేటర్స్ వద్ద సందడి కాస్త నిశ్శబ్దంగా మారింది. అభిమానుల కోలాహలం కాస్త నిస్సహాయంగా మారింది. ఎస్, akhanda 2 మరికొన్ని క్షణాల్లో రిలీజ్ కాబోతున్నటువంటి నేపథ్యంలో అభిమానులందరూ థియేటర్లకు చేరుకున్నారు. మరి కాసేపట్లోనే సినిమా చూడబోతున్నాం బాలయ్యదంటూ ఎగ్జైటింగ్గా థియేటర్లకు వెళ్లారు. ఊహించని విధంగా నిమిషాల ముందు akhanda 2 వాయిదా పడినట్టుగా ప్రకటించారు. ఎస్, నందమూరి balakrishna డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో రూపొందినటువంటి akhanda 2 సినిమా రిలీజ్ వాయిదా పడింది. డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కావాల్సినటువంటి ఈ పాన్ ఇండియా సినిమా వాయిదా పడింది. ముందుగా ప్రీమియర్ షోలు క్యాన్సిల్ చేసినటువంటి మేకర్స్ అనుకున్న విధంగా సినిమాని రిలీజ్ చేయలేకపోతున్నామని తాజాగా అధికారికంగా ప్రకటించారు. అనివార్య పరిస్థితుల కారణంగా akhanda 2 సినిమాని షెడ్యూల్ ప్రకారం విడుదల కావడం లేదని మీకు తెలియజేయడానికి బరువెక్కిన హృదయంతో చింతిస్తున్నామంటూ ఒక లెటర్ని విడుదల చేశారు. ఇది మాకు బాధాకరమైనటువంటి క్షణం. సినిమా కోసం ఎదురు చూస్తున్న ప్రతి అభిమానికి, సినీ ప్రేమికుడికి ఇది కలిగించేటువంటి నిరాశను మేము నిజంగా అర్థం చేసుకున్నాం. ఈ విషయాన్ని వీలైనంత త్వరగా పరిష్కరించడానికి మేము అవిశ్రాంతంగా కృషి చేస్తున్నాం. కలిగిన అసౌకర్యానికి మా హృదయపూర్వక క్షమాపణలు. అతి త్వరలో పాజిటివ్ అప్డేట్తో వస్తామని మేము హామీ ఇస్తున్నామని ఫోర్టీన్ రీల్స్ ప్లస్ సంస్థ తమ ప్రకటనలో పేర్కొంది. ఇకపోతే నిజానికి akhanda 2 తాండవం చిత్రాన్ని దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయాలని అనుకున్నారు మొదటగా. కానీ అప్పటికి వర్క్ ఫినిష్ కాకపోవడంతో పోటీలో పవన్ కళ్యాణ్ ఓజీ కూడా ఉండడంతో పవన్ కళ్యాణ్ సినిమాతో పాటుగా మరికొన్ని సినిమాలు కూడా చిన్న చిన్న ఉండడంతో balakrishna సినిమాని వాయిదా వేశారు. వర్క్స్ కూడా కంప్లీట్ కాకపోవడంతో ఆ తర్వాత ముహూర్తం చూసుకుని డిసెంబర్ ఐదవ తేదీన ఈ యొక్క సినిమాని లాక్ చేసుకున్నారు. పాన్ ఇండియా స్థాయిలో తెలుగుతో పాటుగా హిందీ, తమిళం, మలయాళ, కన్నడ భాషలలో విడుదల చేయడానికి సన్నాహాలు కూడా చేశారు. మరికొన్ని గంటలలో సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుందనగా విడుదలకు అడ్డంకులు ఎదురయ్యాయి. ఈ నేపథ్యంలో ముందుగా డిసెంబర్ నాలుగు రాత్రి ప్లాన్ చేసినటువంటి akhanda 2 తాండవం ప్రీమియర్స్ను చిత్ర బృందం రద్దు చేసింది. దీంతో విడుదలపైన సందిగ్ధత నెలకొంది. ఓవర్సీస్లో ప్రీమియర్లు క్యాన్సిల్ అవుతున్నాయని సోషల్ మీడియాలో పోస్టులు కనిపించడంతో అసలేం జరుగుతోందని అభిమానులు కలవరపడ్డారు. అందరూ ఊహించినట్లుగానే చివరకు akhanda 2 సినిమాని వాయిదా వేస్తున్నట్లు నిర్మాణ సంస్థ ప్రకటించింది. ఈ వార్తతో నందమూరి అభిమానులు, సినీ ప్రేమికులు తీవ్ర నిరాశకు గురయ్యారు. మరికొద్ది గంటలలో సినిమా విడుదల కావాల్సి ఉండగా ఇలా చివరి నిమిషంలో పోస్ట్ పోన్ చేస్తున్నట్లుగా ప్రకటించడంపై అభిమానులు కొంత ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ పాటకి షోలు పడిపోయి రివ్యూలు కూడా రావాల్సినటువంటి సందర్భంలో ప్రస్తుతానికి అసలు ఆ సినిమానే విడుదల కాకుండా వాయిదా పడినటువంటి సందర్భం. మొదటి నుంచి కూడా అంటే కొద్ది రోజుల నుంచి akhanda 2 సినిమాకు సంబంధించి అనేక అడ్డంకులు ఎదురవుతున్నాయి. నిన్న కాక మొన్న తమిళనాడులో కోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్తో అక్కడ తమిళనాడులో మొత్తం సినిమా విడుదలకే ఆటంకాలు ఏర్పడినటువంటి పరిస్థితి నెలకొంది. ఆ తర్వాత ఇక్కడ తెలంగాణలో రేట్స్కి సంబంధించి కొంత ఆలస్యం కావడంతో, రేట్లు పెంచుకోవడానికి సంబంధించి జీవో ఆలస్యంగా రావడంతో కొన్ని గంటల్లో ప్రీమియర్స్ పడతాయి అనగా ఆ జీవో విడుదలయ్యింది. గంటల వ్యవధే ఇక్కడ ప్రీమియర్స్ కూడా ఉన్నటువంటి సందర్భం ఉంది. అప్పటికి ఇంకా బుకింగ్స్ కూడా ఓపెన్ కాలేదు. నిన్న మధ్యాహ్నం సాయంత్రానికి కూడా బుకింగ్స్ అనేది ఎక్కడా కూడా ఓపెన్ కానటువంటి పరిస్థితి. అలాగే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో ప్రీమియర్స్ కూడా క్యాన్సిల్ చేసుకుంది. ఆల్ ఆఫ్ సడన్గా అప్పటికప్పుడు టికెట్స్ ఓపెన్ చేసినా కూడా గంటల వ్యవధిలో బుక్ చేసుకోవడానికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అనేక కారణాలు కూడా కారణం అయి ఉండొచ్చు. ప్రీమియర్స్ క్యాన్సిల్ చేసిన తర్వాత డైరెక్ట్గా సినిమా విడుదల చేయడం అనేది మరి మేనేజ్మెంట్, ఆ నిర్మాణ సంస్థ ఓపెనింగ్స్ దెబ్బతింటాయని చెప్పేసి ఆ పోస్ట్ పోన్ చేసిందా, లేకుంటే ఇన్ని రకాల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో విడుదల చేస్తే కొంత సినిమాకి ఫైనాన్షియల్గా ఇబ్బందికర పరిస్థితులు ఏమన్నా రావచ్చని ఊహించిందో తెలియదు. కానీ ఫ్రెష్గా మరలా ఇంత కన్ఫ్యూజన్ తోటి అభిమానులు కూడా కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మరలా ఒక ఫ్రెష్ డేట్ తోటి విడుదల చేసేందుకు మరలా దీనికి సంబంధించిన ప్రకటనలు, ప్రమోషన్స్ కూడా చేసిన తర్వాత విడుదల చేసేందుకు సిద్ధమైందో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి ఈ సినిమాను పూర్తిగా ప్రస్తుతానికైతే వాయిదా వేస్తున్నట్టు చెప్పింది. నెక్స్ట్ వీక్ కానీ ఎప్పుడు విడుదల చేస్తారనేది పర్టికులర్ డేట్ చెప్పలేదు. కానీ పాజిటివ్ అప్డేట్తో తొందరలోనే మీ ముందు ఉంటామంటూ కూడా వెల్లడించింది. మరి ఎప్పుడు దీన్ని రిలీజ్ చేస్తారు? ఈ మంత్లోనే, నెక్స్ట్ వీక్లోనే రిలీజ్ చేస్తారా, లేకుంటే మరలా సంక్రాంతి నెక్స్ట్ మంతే ఉంది కాబట్టి మరి అప్పటికే చాలాగా చాలా సినిమాలు పోటీలో ఉన్నాయి ఈసారి సంక్రాంతికి. ఎప్పటికీ సంక్రాంతికి కలిసి వచ్చేటువంటి బాలయ్యకు మరి ఆ సంక్రాంతికి ఏమన్నా విడుదల చేస్తారా, లేకుంటే క్రిస్మస్ రాబోతుంది, ఆ క్రిస్మస్ కంటే ముందు ఈ సినిమాను విడుదల చేయబోతారా, లేకుంటే ఇప్పుడే రెండు మూడు రోజుల్లో ఇవన్నీ సెటిల్ చేసుకొని వచ్చినటువంటి ఇబ్బందులన్నిటి కూడా సాల్వ్ చేసుకొని ఇప్పుడే రిలీజ్ చేస్తారా అనేటువంటి ప్రశ్న అయితే కనబడుతుంది. మరి ఫోర్టీన్ రీల్స్ సంస్థ ఏ రకంగా నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి.